హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ సిటీలో అండి రెండు మంచి ఫ్లాట్స్ అయితే చూడబోతున్నాం అండి. ఇది ఒక టూ బిహెచ్కే అండి, ఇంకోటి వచ్చేసి త్రీ బిహెచ్కే అండి. సో ఈ రెండు కూడా అండి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. రెండు properties గురించి అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన ఫస్ట్ ప్రాపర్టీ చూద్దామండి. చూడొచ్చండి, ఇది ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చేసి యనమల కుదురు అండి, Ramaligeswara katta అండి, Near saibaba temple దగ్గర అయితే వస్తుంది ఈ ఫ్లాట్. ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అన్డివైడెడ్ వచ్చేసి ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి. ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి, నార్త్ ఫేసింగ్ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి, నార్త్ ఫేసింగ్. ఇదైతే బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి మూడో తారీఖు అండి, మార్చి మూడో తారీఖు అండి బ్యాంక్ ఆప్షన్లో లాస్ట్ డేట్ అండి. ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తుందండి ఇరవై ఆరు లక్షలు అండి, ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అండి. చూడొచ్చు. మీలో కనుక ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. మన నెక్స్ట్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, మన రెండో ప్రాపర్టీ అండి. ఇది ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు, చాలా పెద్దదండి అపార్ట్మెంట్ కూడా. లొకేషన్ వచ్చేసి ఇది పటమట అండి, మనకి మెయిన్ సెంటర్లో వస్తుందండి పటమట. ఇది వచ్చేసి అండి ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి ఫ్లాట్ అయితే. కామన్ ఏరియా వచ్చేసి త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తున్నారండి. సో ఇంకా కార్ పార్కింగ్ స్పేస్ వచ్చేసి హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే ఇస్తున్నారండి. దీనికి అన్డివైడెడ్ వచ్చేసి అండి ఫిఫ్టీ టూ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. Car parking hundred S F T అండి. మీరు చూడొచ్చు, పార్కింగ్ స్పేస్ కూడా చాలా పెద్దదండి. ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది మన ఫ్లాట్. ఇది కూడా బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చ్ ఐదో తారీఖు అండి, మార్చ్ ఐదో తారీఖు లాస్ట్ డేట్ అండి బ్యాంక్ ఆప్షన్లో. ఈ రెండు కూడా అండి చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి, రోడ్డు కూడా చాలా విశాలంగా ఉందండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, యాభై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేలు అండి, fifty nine lakhs twenty nine thousand అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి బ్యాంక్ ఆప్షన్లో ఇక్కడి నుంచి స్టార్ట్ అయిద్దండి రిజర్వ్ ప్రైస్ అనేది. సో చూడొచ్చు. మీలో ఎవరికన్నా కనుక ఈ రెండు properties కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.